శ్రీ గురుభ్యో నమః. Vaishnavi Devi Jyotishyalayam భక్తులందరికీ కూడా గురువుగారి ఆశీస్సులు. దీపావళి అనగా 5 రోజుల పండగ. ధనత్రయోదశి, నరక చతుర్దశి, దీపావళి అమావాస్య, బలిపాడ్యమి, యమ విధియ. అయితే మన హైదరాబాదు గణిత శాస్త్రం ప్రకారం అనగా పంచాంగం సిద్ధాంతులు చాలామంది ఉన్నారు. అందరూ కూడా రాజమండ్రిలో ఉదయించే సూర్యోదయ కాలమానాన్ని బట్టి పంచాంగం రాస్తూ ఉంటారు. ఆదిలాబాద్ జిల్లా చెన్నూరు వాస్తవ్యులు వారు మాత్రము హైదరాబాదులో సూర్యోదయము కాలమానాన్ని బట్టి మనకు గణితము నిర్ణయిస్తారు, పంచాంగం రాస్తారు వారు. అయితే వారి పంచాంగంలో 19వ తారీఖు ధనత్రయోదశి, 20 తారీఖు నాడు నరక చతుర్దశి, 21 దీపావళి పండుగ అని పంచాంగంలో రాశారు. అయితే వారు రాసింది శాస్త్రీయం, అవాస్తవం కాదు. చాలామంది పండితులు దీపావళి సోమవారం సోమవారం అని చెబుతున్నారంట. మమ్మల్ని భక్తులు చాలామంది అడిగారు కాబట్టి మేము ఈ విషయాన్ని విపులీకరించి మీకు తెలియజేయడం జరుగుతున్నది. ఎందుకంటే సహజసిద్ధంగా కేదారేశ్వర నోములు నోముకుంటారు తెలంగాణ ప్రాంతంలో, శ్రీ కేదారేశ్వర వ్రతం. అయితే ఈ వ్రతాన్ని దీపావళి రోజున జరుపుకుంటారు అందరు కూడా. అయితే 21వ రోజు సాయంత్రం 3 గంటలకు అమావాస్య వచ్చి 22 సాయంత్రం 5 గంటల వరకు ఉంటుంది. అయితే మనకు సహజసిద్ధంగా ఏంటి అంటే సూర్యోదయమునకు ఉన్నటువంటి తిథినే మనము ఆ రోజును రాత్రి వరకు కూడా మనం దాన్నే పరిగణలోకి తీసుకొని పండుగలు జరుపుకుంటూ ఉంటాం. కావున 21వ తారీఖు మంగళవారం నాడు కేదారేశ్వర నోములు జరుపుకోవలను. 20వ తారీఖు సోమవారం నాడు లక్ష్మీ సరస్వతి పూజ అని మనం లక్ష్మీదేవి పూజలు జరుపుకుంటాం వ్యాపార స్థలాలలో. ఇంట్లో కూడా జరుపుకోవచ్చు లక్ష్మీదేవి పూజ ఆ రోజున. కావున 3 గంటలకు 3 గంటల 11 నిమిషాలకు గురుహోర ప్రారంభమవుతుంది. 4 గంటల 11 నిమిషాలకు ఉంటుంది. తర్వాత ఆ తర్వాత వచ్చే శుక్రహోర, బుధహోర, చంద్రహోర, ఇలా మన హోరకాలాన్ని చూసుకొని రాత్రి 10 గంటల వరకు కూడా మనం ఈ లక్ష్మీ పూజను ఆచరించవచ్చును. ఎందుకంటే సోమవారం నాడు సాయంత్రం 3 గంటలకు అమావాస్య వస్తుంది కాబట్టి ఆ రోజున లక్ష్మీ పూజలు జరుపుకోవడానికి శ్రేష్టము. నరక చతుర్దశి ఉదయం పూట ఉంటుంది, సాయంత్రం అమావాస్య వస్తుంది 3 గంటలకు. కావున లక్ష్మీదేవి పూజలు ఎవరైనా జరుపుకునే వాళ్ళు ఇళ్ళల్లో కానీ వ్యాపార స్థలాల్లో కానీ జరుపుకోవచ్చును. ఇక కేదారేశ్వర నోము జరుపుకునే వాళ్ళు మాత్రము 21వ తారీఖు మంగళవారం నాడు ఉదయం నుంచి రాత్రి వరకు ఎప్పుడైనా జరుపుకోవచ్చును. ఎందుకంటే అది ప్రతి సంవత్సరము వంశపారంపర్యంగా ఆనవాయితీగా ఇంటి ఆచారముగా వస్తున్నటువంటి పండగ కాబట్టి దాన్ని మంగళవారం నాడు కేదారేశ్వర నోము నోముకొని బుధవారం నాడు గౌరమ్మను ఎత్తుకోవాలి. దీపావళి పండుగ సోమవారమే కదా అయ్యగారు, మేము దీపావళిని సోమవారం నోముకొని మంగళవారం ఇలా ఎత్తుకుంటాము అనే ఒక సందిగ్ధం కూడా మీకు కలుగుతుంది. కాబట్టి సోమవారం నాడు లక్ష్మీ పూజలకు మాత్రమే పరిమితము. ఆ రోజున కేదారేశ్వర నోములు ఎవరు చేసుకోరాదు. ఎందుకంటే తెల్లారితే మంగళవారం అవుతుంది, మంగళవారం నాడు గౌరమ్మను ఎవరు ఎత్తుకోరు. అందుకని భక్తులందరూ కూడా మీకు తెలియజేసినది ఒకటే, దీపావళి పండుగ 5 రోజుల పండుగ కావున ధనత్రయోదశి, నరక చతుర్దశి, దీపావళి, బలిపాడ్యమి, యమ విధియ. అయితే ముఖ్యంగా మనం తెలుసుకోవాల్సింది అంటే లక్ష్మీ పూజలు జరుపుకునేదే దీపావళి పండుగ అని అందరూ అనుకుంటున్నారు, పండితులు అదే తెలియజేస్తున్నారు. లక్ష్మీ పూజలు సోమవారం నాడు, దీపావళి పండుగ అదే రోజు అని చెబుతున్నారు. అయితే కేదారేశ్వర నోము నోముకునే వాళ్లకు మాత్రము మంగళవారం నాడు దీపావళి పండుగ. సోమవారం లక్ష్మీ పూజలు జరుపుకునే వాళ్ళు పండుగ దీపావళి పండుగనే, కేదారేశ్వర నోము జరుపుకునే వాళ్ళకి దీపావళి పండుగనే. కాబట్టి సోమవారం నాడు 3 గంటల నుంచి రాత్రి వరకు, రాత్రి 11 గంటల వరకు ఎప్పుడైనా లక్ష్మీ పూజలు జరుపుకోవచ్చును. అలాగే మంగళవారం నాడు ఉదయం నుంచి రాత్రి వరకు కేదారేశ్వర నోములు జరుపుకుంటే శ్రేష్టము, విశిష్టమైన ఫలితాలని పొందగలుగుతారు. అంతేగాని ఇలా ఈ సమయం నుంచి ఈ సమయం వరకే బాగుంటుంది, అందరూ అదే సమయంలో చేసుకోవాలంటే అందరికీ ఒకే సమయంలో ఎప్పుడూ కుదరదు. ఎందుకంటే 6 గంటల నుంచి 7 గంటల వరకే బాగుందంట కదా అయ్యగారు, ఒక పండితుడు చెప్పారంట అని మాకు చాలామంది భక్తులు అడిగారు. అది ముహూర్త ధరము కాదు ఇది, పెళ్లి ముహూర్తం కాదు, ఇంతవరకే బాగుంటుంది చెప్పుకోవడానికి. మనం భగవతారాధన చేస్తున్నాం, దేవుణ్ణి ఆరాధిస్తున్నాం కాబట్టి అమావాస్య రోజున లక్ష్మీదేవిని కొలుచుకోవచ్చును. కావున సోమవారం నాడు 20వ తారీఖు 3 గంటల నుంచి మీరు రాత్రి వరకు ఎప్పుడైనా అమ్మవారి పూజ ఆచరించవచ్చును. లక్ష్మీదేవి పూజ, లక్ష్మీ సరస్వతి పూజలు చేసుకునే వాళ్లకు సోమవారం నాడు, కేదారేశ్వర నోము నోముకునే వాళ్లకు మంగళవారం నాడు దీపావళి పండుగలు జరుపుకోలేను. శుభం భూయాత్. సర్వే జనా సుఖినో భవంతు. సమస్త సన్మంగళాని భవతు.